శుభకార్యానికే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాల్షియం చాలా రిచ్గా ఉంటుందండి మనకి ఈ తమలపాకులో. అంతేకాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మన ఇంట్లో ఏమి శుభకార్యం జరిగినా, ఎటువంటి పూజ జరిగినా దాంట్లో తప్పకుండా వాడేది ఏంటంటే తమలపాకు అండి. ఇది ఇంటికి మన ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే వారికి తాంబూలం ఇవ్వటానికి ఈ తమలపాకు అనేది తప్పకుండా అవసరపడుతుంది. అయితే మనకి ఏంటంటే ఈ తమలపాకు అనేది మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. బట్ మన ఇంట్లో ఉంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం చక్కగా తీసుకోవచ్చు. ఈ తమలపాకు మొక్కను ఎలా పెట్టాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలు, మనము ఈ ఆకులు చక్కగా గుబురుగా పచ్చగా నిగనిగలాడుతూ వస్తాయండి. మరి ఆ చిట్కాలు ఏంటి, వీటికి మనము ఎటువంటి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవ్వాలి, ఇంకా ఇలాంటి విషయాలన్నీ ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే తద్వారా నేను ముందు ముందు పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అలాగే మనము ఈ తమలపాకు మొక్కను స్టెమ్ కటింగ్ ద్వారా ఎంతో ఈజీగా ఎలా పెంచుకోవాలి, లేకపోతే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కను మనము ఎలా నాటుకోవాలి, దాని కేరింగ్ టిప్స్ ఏంటి అనేది ఇవాళ మనము వీడియోలో చూద్దామండి. కానీ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా ఉంటారు. మొక్కను ఎప్పుడు పెట్టుకోవాలంటే చలికాలం కానీ వర్షాకాలంలో మనం ఈ మొక్కను పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంటాయండి. సో మనం ఈ పాటింగ్ మిక్స్ విషయానికి వస్తే వెల్ డ్రైన్ సాయిల్ అనేది తీసుకోవాలండి.
మట్టి మిశ్రమానికి వస్తే మీ దగ్గర కంపోస్ట్, ఎనీ కంపోస్ట్ అండి, అంటే మాగిన పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేకపోతే కిచెన్ వేస్ట్ చేసుకున్న ఎరువు కానీ ఏదైనా కానీ థర్టీ పర్సెంట్ తీసుకోండి. తర్వాత ఎర్రమట్టి అండి, అది కూడా థర్టీ పర్సెంట్ తీసుకోండి. తర్వాత ఇసుక, ఇసుక లేకపోతే వడ్ల పొట్టు అంటాం కదా, అది కూడా యూజ్ చేయవచ్చు. ఇవన్నీ కూడా అంటే thirty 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 universal soil అంటారు కదా, అలా రేషియో తీసుకోవాలండి. ఇవన్నీ ఇలా వేసిన తర్వాత బాగా ఇలా మట్టి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇందులో మనము ఇది వేపపిండి అంటాం కదా, తగినంత తీసుకోవాలి అండి. ఎందుకంటే మనకు మట్టిలో రకరకాల పురుగులు వస్తూ ఉంటాయి. అంటే నిమ్మటోడ్స్, వేరుకుళ్ళు అలాంటివన్నీ మట్టి ద్వారా అటాక్ అవుతూ ఉంటాయి. సో మనం అలాంటివి అరికట్టాలి అంటే వేపపిండిని తప్పకుండా యూజ్ చేయాలి.
అలాగే మనకి కంటైనర్కి ఎక్కువగా హోల్స్ ఉండేటట్లు చూసుకోవాలి. ఇంకా కంటైనర్ సైజ్ విషయానికి వస్తే మాత్రం మనకి ఒక స్టెమ్ కటింగ్ ఉంటే మాత్రం ఫస్ట్ చిన్న కంటైనర్లో మనము స్టెమ్ను పెట్టుకోవాలండి. అలాగే మొక్క పెరిగిన తర్వాత దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటాం కదా, అప్పుడు కుండీ సైజ్ అనేది పెంచుకుంటూ ఉండాలి. అలాగే పెస్ట్ విషయానికి వస్తే ఆకులు వెనక పెస్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ నా మొక్కకైతే పెస్ట్ అనేది లేదు.
వీటిని మనము గమనించడం చాలా అవసరం. ఎప్పుడైనా సరే ఆకులు సరి సరిగ్గా పెరగడం లేదు, అవి ముడుచుకుపోతున్నాయి, ముఖ్యంగా లేత ఆకులు ముడుచుకుపోతున్నాయి అంటే మాత్రం తప్పకుండా పెస్ట్ ఉంది అని మనం గమనించాలి. అలాగే ఈ మొక్కకి మిల్లీ బగ్స్ వస్తున్నాయండి. సో దానికి మనము నీమ్ ఆయిల్ అనేది బాగా డైల్యూట్ చేసి స్ప్రే చేస్తే సరిపోతుందండి. అలాగే మెయిన్ ఈ తమలపాకు మొక్కకి పైన ఆకులు ఎల్లో కలర్గా అయిపోతున్నాయి, టిప్స్ కూడా బాగా కొద్దిగా ముడుచుకుపోయినట్లు అయిపోతున్నాయి. సో మనము ఆ టిప్స్ని కట్ చేసేయాలన్నమాట. ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉంటుందో అక్కడ మనము కట్ చేసేయాలి. మళ్ళీ మనకు అప్పుడు ఫ్రెష్గా ఆకులు అనేది వచ్చేస్తాయి. అలాగే ఏ కొమ్మకి మిల్లీ బగ్స్ ఉన్నాయో ఆ కొమ్మల్ని స్టెమ్స్ని కట్ చేసేసి దూరంగా మన గార్డెన్ దగ్గర కాకుండా దూరంగా ఆ కొమ్మల్ని అనేది పడేసేయాలండి. ఎండ విషయానికి వస్తే డైలీ మనకి టూ టు త్రీ అవర్స్ ఎండ అనేది తగలాలండి ఈ మొక్కకి. ఎక్కువ అయితే ఎండ అవసరం లేదు. మనకి ఒకవేళ బాల్కనీలో డైలీ టూ అవర్స్ ఎండ పడుతుంది అనుకుంటే అక్కడ కూడా మనం ఈ మొక్కని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఈ మొక్కను మనము కేవలం ఆకుల కోసమే ఈ మొక్కను పెంచుకుంటున్నాం కాబట్టి నైట్రోజన్ అనేది తప్పకుండా ఇవ్వాలి. సో నైట్రోజన్తో పాటుగా ఇంకా మీకు కావాలంటే వేరే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వవచ్చండి, కానీ ఎక్కువ మోతాదులో మాత్రం ఇవ్వకూడదు. కాబట్టి సాయిల్ అనేది ఎసిడిక్గా ఉండాలండి. తమలపాకు మొక్క అనేది గుబురుగా బాగా చక్కగా అప్పుడే పెరుగుతుంది. సో మనం వాటర్ కూడా ఎక్కువగా ఇవ్వకూడదు. ఎక్కువగా ఇస్తే ఫంగస్ ఫామ్ అయిపోయి మళ్ళీ మొక్క చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చూసి కొంచెం వాటర్ అనేది ఇవ్వాలి. మట్టి కొద్దిగా గట్టిగా అలా ఉంది అనిపిస్తేనే మనం వాటరింగ్ చేయాలి. కొద్దిగా తేమ ఉంటే వాటర్ మాత్రం ఇవ్వకూడదు. అలాగే మనము ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే చక్కగా లేత కొమ్మలు ఆకులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఫర్టిలైజర్ విషయానికి వస్తే మనకి ఆకుకూరలు కానీ ఆకుకూరల ప్లాంట్స్కి సంబంధించిన మొక్కలకి కానీ నైట్రోజన్ రిచ్గా ఉండే ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. అవి ఏంటంటే వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చు, అలాగే మాగిన పశువులు ఎరువైనా ఇవ్వచ్చండి. అవి ఎలాగో మనము అప్పుడప్పుడు కంపోస్ట్ రూపంలో మొక్కలకి ఇస్తూ ఉంటాము, అలాగే మట్టి మిశ్రమంలో కలిపి ఉంటాం. కాబట్టి ఇప్పుడు మనము లిక్విడ్ రూపంలో ఇద్దాం. ఇవాళ మనం తయారు చేయబోయే ఫర్టిలైజర్ కోసం బియ్యం కడిగిన నీళ్లు తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్లు లేవు అనుకుంటే నార్మల్ వాటర్ యూజ్ చేయండి. అలాగే ఆవు పిడకలండి. ఆవు పిడకలు అనేది బాగా మనకి సిక్స్ మంత్స్ బాగా డ్రై అయినవి తీసుకోవాలి. పచ్చివైతే తీసుకోకూడదు, మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. మీ ప్రాంతాల్లో ఈ ఆవు పిడకలు దొరకకపోతే మనకి పూజా సామాన్లు అమ్మే వాళ్ళు హోమాలకి సంబంధించిన అన్ని అమ్ముతూ ఉంటారండి. వాళ్ళ దగ్గర ఈ ఆవు పిడకలు కూడా ఉంటాయండి. అక్కడ చక్కగా మనం తెచ్చుకోవచ్చండి. మనకి ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో ఎన్పికే చాలా రిచ్గా ఉంటుంది కాబట్టి మనము ఎలాంటి ఫర్టిలైజర్స్ తయారు చేసినా ఇలాంటి బియ్యం కడిగిన నీళ్ళలో చేస్తే ఎక్కువ రిజల్ట్స్ ఉంటుందండి. తర్వాత వేపపిండి తీసుకుంటున్నాను. ఈ వేపపిండిని మనము కలపడం వల్ల ఏమి యూజ్ అంటే మట్టిలో అనేక రకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయండి. అవన్నీ కూడా అరికట్టడానికి మనము ఇలా ఫర్టిలైజర్స్లో కలిపేసేస్తున్నాము.
అలాగే మనము మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు కానీ ఈ వేపపిండిని కలిపేదాని వల్ల మనము అన్ని రకాల తెగుళ్ళ నుంచి మన మొక్కల్ని బాగా కాపాడుకోవచ్చు. సో మనము ఏ రకమైన ఫర్టిలైజర్స్ తయారు చేసినా ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్లోనే తయారు చేసుకోవాలండి. ఇలా బాగా కలిపేస్తున్నాను, ఎందుకంటే త్వరగా మనకి పర్మెంటెడ్ కావాలనే ఉద్దేశంతో ఇలా బాగా కలిపేస్తున్నానండి. తర్వాత మనము నీడలోనే పెట్టాలి, ఎండలో మాత్రం పెట్టకూడదు. మనము ఈ కంటైనర్స్కి ఖచ్చితంగా ఏదైనా క్లాత్ కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ మూత కానీ పెట్టాలండి. ఎందుకంటే మనకి గ్యాసెస్ అనేది ఇందులో నుంచి రిలీజ్ అవుతూ ఉంటాయి. క్యాప్ పెట్టాలనుకుంటే కొద్దిగా గ్యాప్ పెట్టాలి, లేకపోతే పల్చ క్లాత్ అయినా మనము కట్టేయచ్చు. సో మూడు రోజుల తర్వాత చూడండి ఎంత చక్కగా తయారైంది. ఫస్ట్ మనకు వైట్గా ఉండింది కదా, ఇప్పుడు మూడు రోజుల తర్వాత చూడండి కలరే చూడండి చెప్పింది, అంటే డార్క్ కలర్కి వచ్చేసింది, వైట్ నుంచి డార్క్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు మనము డైరెక్ట్గా అలాగే ఇవ్వకూడదండి, మళ్ళీ మనము డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇది ఒక గ్లాస్ ఇలా పై పైన ఒక గ్లాస్ తీసుకుంటున్నాను చూడండి. అంటే ఒక గ్లాస్ ఈ ఫర్టిలైజర్కి టెన్ గ్లాసెస్ వాటర్ని తీసుకొని డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. సో మనకి కంటైనర్లో ఇంకా పిడకలు అలాగే ఉన్నాయి కదండి, దాన్ని మనము అలాగే ఉంచేయకూడదు, పడేయకూడదు. సో అందులో మళ్ళీ మనము వాటర్ వేసి త్రీ డేస్ ఉంచామనుకోండి, మళ్ళీ మనకు పర్మెంటెడ్ అవుతుంది. మళ్ళీ మనము వన్ is to ten రేషియోలో చేసేసి మొక్కలకి ఇచ్చేయచ్చు. చాలా మంది తినడంలో సక్సెస్ కావడం లేదు అంటూ ఉంటారండి. దానికి ముఖ్యమైన కారణాలు రెండు ఉన్నాయండి. ఏమంటే విపరీతమైన వర్షాలు వచ్చినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకి ప్రాపర్గా లేకపోతే ఆ వర్షాల వలన నీళ్ళు అలాగే ఉండిపోయి వేర్లు అనేది కుళ్ళిపోయి మొక్కది చనిపోయే అవకాశం ఉంది. అలాగే మట్టి మిశ్రమం అనేది గుల్ల గుల్లగా ఉండాలండి. గట్టిగా ఉన్న మట్టి మిశ్రమంలో వేసామనుకోండి, వేర్లు అనేది కాకపోవడం వల్ల కూడా మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ రెండు మట్టి మిశ్రమము, డ్రైనేజ్ సిస్టమ్ అనేది రెండు ప్రాపర్గా ఉంటే పచ్చగా గుబురుగా హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
మనం అంటే మొక్క ఇలా బాగా మంచి గ్రోత్ టైంలో ఉన్నప్పుడు మనం చక్కగా ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఇంకా ఆ మొక్కకి తిరిగే ఉండదన్నమాట. చక్కగా ఈజీగా హ్యాపీగా పెరుగుతుంది. ఇక కంటైనర్ సైజ్ విషయానికి వస్తే మనము కుండీల్లో పెట్టుకున్నాం అనుకోండి, చిన్న కుండీలో పెట్టేసాం అనుకోండి, దానికి సరిపోదు అనమాట. కనీసం అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండేటట్లు మనము నాటుకోవాలి. ఫస్ట్ మొక్క తెచ్చినప్పుడు చిన్న కుండీలో పెట్టుకొని దాని ఏజ్ని బట్టి మనం చేంజ్ అనేది చేయాలి. ఈ విధంగా మనము ఈ తమలపాకు మొక్కకు తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలు, ఆకులు చక్కగా గుబురుగా పచ్చగా నిగనిగలాడుతూ ఉంటాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.